నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు Dr.harish tenneti. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, లైఫ్లో మనం చాలా ఎక్కువగా ఫెయిత్, స్పిరిచువల్, ఇంకా ఏంటి ఇంకొన్ని వాటి మీద డిపెండ్ అయి ఉంటాం ఎవరైతే నమ్ముతారో వాళ్ళు. అయితే నమ్మని వాళ్ళు లేకపోతే మంత్రాలు తంత్రాలు ఇవన్నీ మాకు కాదు అని అనుకునే వాళ్ళకి ఏదైనా ఒక వే ఉందా లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవటానికి?
అంటే వాళ్ళు చాలా సటిల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ ముందు అలౌ చేయరు. ఏదైనా అద్భుతం జరుగుతుందేమో అనే విషయాన్ని యాక్సెప్ట్ చేయరు. ఏదైనా అద్భుతం జరగాలి అంటే ముందు పర్మిషన్ తీసుకుని హెన్స్ ప్రూవ్డ్ అని వస్తేనే నా లైఫ్లో అద్భుతం జరుగుతుంది అనేది అడ్డు పెడతారు. So disclaimer saying that spirituality గొప్పదా, ఇలా నాన్ స్పిరిచువల్, నేను దేవుణ్ణి అనే సిద్ధాంతాన్ని నమ్మను, నాన్ స్పిరిచువల్ వాళ్ళు గొప్పవాళ్ళ అనే పాయింట్ దగ్గర ఇరుక్కుపోతారు.
ఓకే.
ఏది గొప్ప అన్నది కాదు, నీకు ఏది పని చేస్తుంది అన్నది important. What works well to you. అందుకే spirituality చాలా గొప్పదంటాను. ఎందుకంటే నీకు రాయి is my God అనుకుంటే ఓ రాయిలో ఉంటుంది. ఆ రాయి ఏనుగు రూపంలో ఉంది అనుకుంటే ఆ ఏనుగు రూపం నీకు god అయిపోతుంది. తల్లి నా god అనుకుంటే తల్లి రూపంలో అయిపోతుంది. సో god అనే తత్వము is so important. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు వాళ్ళు నమ్మిన సిద్ధాంతం గొప్పది అనుకుంటారు. యాక్చువల్గా ఆ సిద్ధాంతాన్ని ఏదైతే వాళ్ళు నమ్ముతున్నారో that itself is God. So ఇది వెరీ ఇంపార్టెంట్ అర్థం చేసుకోవాల్సింది. ఎవరైతే దేవుణ్ణి నమ్మను అనే బ్యాచ్ ఉంటారో వాళ్ళు దేవుణ్ణి నమ్మను హాయిగా ఉన్నాను ఉండదు. నేను దేవుణ్ణి నమ్మను, నువ్వు కూడా నమ్మకూడదు అనే మైండ్ సెట్లో ఉన్నవాళ్ళు అందరూ కాదు.
ఓకే.
కొంతమంది are very genuine, వాళ్ళు దేవుణ్ణి నమ్మరు, నువ్వు చేసుకుంటే చేసుకో, it's good, nice. ఎవరి సిద్ధాంతం వాడిది, ఎవరి కల్చర్ వాడిది, ఎవరు ఎలా పెరిగితే బ్రెయిన్ అలా మారుతుంది. సో అది ప్రాబ్లం కాదు. స్పిరిచువాలిటీలో లేని వాళ్ళు అధోగతికి పోయిన వాళ్ళు లేరు. స్పిరిచువాలిటీలో ఉన్నాను కాబట్టే నేను దేవుణ్ణి గొప్పవాడిని అయిపోతాను అని లేదు.
ఓకే.
సో spirituality గొప్పదా, నాన్ స్పిరిచువల్ are దేవుడు అనే ఒక ఉండడు, దేవుడు లేడు ఏం లేదు రా భయ్ అనేది ఈరోజు ఒక గొప్ప ఫ్యాషనబుల్ టర్మ్. ఎందుకు? దేవుడు ఉంటే దేవుణ్ణి అర్థం చేసుకోవాలి,
ఓకే.
అంత టైం లేదు. చాలా సింపుల్ ఏంటంటే, ఒకవేళ bhagavad gita అనుకుందాం, bhagavad gita చదివితే అర్థము, దాని పరమార్థము, దాని సిచ్యువేషన్కి అప్లై చేసుకోవడం ఇలా చాలా ఉంటాయి. అంత టైం పెట్టినాడు ఏముందిరా వేస్ట్ అంటాడు. మీరు బాహుబలి సినిమా చూశాక కొంతమందిని అలా చూశాను, ఏముందా సినిమాలో, అక్కడక్కడ కాపీ చేసిన సీన్ రాజమౌళి అన్నాడు. అంటే అంత పెద్ద సినిమా అన్నేళ్ళు కష్టపడి అంతా చేసింది కూడా ఏ కాపీ కూడా చేసేసిండు అని అనేస్తే అయిపోయి, ఇంకా దాన్ని అర్థం చేసుకోవాల్సిన పనిలే.
రైట్.
దాని గురించి మనం చూసావా నేను ఎంత అతీతంగా ఆలోచించాను అంతే, ఏముండదు రా బాయ్ అనేటట్టు చెప్పడం చాలా ఈజీ.
కానీ వీళ్ళలాంటి వాళ్ళనే ఎక్కువ హార్మ్ అయిపోతుంది జనాలకి, పొల్యూట్ అయిపోతున్నారు చాలా ఎక్కువగా.
పొల్యూట్ అయిపోతున్నారు ఎందుకంటే ఈజీ కదా అది. ఇప్పుడు ఒక పద్ధతిగా ఉండి, ఒక డిసిప్లిన్డ్గా ఉండి, ఒకళ్ళు ఎవరో పైనుంచి నన్ను చూస్తున్నారు, నేను జాగ్రత్తగా ఉండాలి, మంచి బిహేవియర్తో ఉండాలి అని అనుకోవడం చాలా కష్టమైన పని. ఈజీ ఏముంది, ఎవడు లేడు, ఈజీ కదా, హ్యాపీ కదా. అది చెప్తేనే కాన్సెప్ట్ భలే అనిపిస్తుంది, అరే నిజమే కదా, దేవుడు లేడు, ఎవడు లేడు, నేను ఏదైనా చేసుకోవచ్చు అనే ఒక ఫ్రీడమ్ ఉంటుంది.
చేసుకోవచ్చు. అవును, ఫ్రీడమ్.
ఫ్రీడమ్ ఉంటుంది అనుకుంటారు. యాక్చువల్లీ ఆ థాట్కి వాళ్ళు అతుక్కుపోయి ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు నేను ఒక తబలా ఉంది, ఇలా ఒకటి ఉంది, ఇలా కొడితే మ్యూజిక్ వస్తుంది, నా ఫ్రీడమ్, నేను ఇలా కొడతాను అన్నాడు అనుకో, అది ఫ్రీడమే కానీ రైట్ కాదు,
right, correct.
that is not correct. So ఇప్పుడు నేను సరిగమ పద ని సా సా ని ద ప మ గ రి సా అని అనుకో, అది కరెక్ట్. కానీ నా ఫ్రీడమ్, నా ఇష్టం, సా ప ద అంటాను అంటే అనొచ్చు, నీ ఇష్టం, కానీ not right, not correct methodology. ఎందుకంటే హ్యూమన్ మైండ్ ఎటు కావాలంటే అటు తిరుగుతుంది. కొన్ని రోజులు, ఈరోజు అందరం ఇలా నీళ్లు తీసుకుని దేవుడు లేడు అని తర్పణం ఇచ్చేశాక అందరం దేవుడిని మర్చిపోయాం అనుకుందాం. What next? అందరూ ఐన్స్టీన్లు అయిపోతారా? అవరు. అందరూ గొప్పవాళ్ళు అయిపోతారా? అప్పుడు ఇంకో కొత్త సమస్య వస్తుంది. ప్రాబ్లం అర్థం అవ్వట్లేదు. ఎవరైతే ఇది నాన్ స్పిరిచువలిస్టులుగా ఉంటారో ఆర్ నాన్ స్పిరిచువలిస్టులము అని అనుకునే బ్యాచ్ ఉంటుంది. యాక్చువల్గా నాన్ స్పిరిచువలిస్టులతో ప్రాబ్లం ఉండదు. ఎవరైతే యాక్చువల్గా ఏథీస్టులు ఉంటారో వాళ్ళు ఎవరిని డిస్టర్బ్ చేయరు. వాళ్ళ పని వాళ్ళు, వాళ్ళు దేవుడు లేడు బాయ్, నన్ను నేను మంచిగా ఈయన రూల్ ప్రకారము నేను న్యాయంగా బ్రతుకుతాను, it's a good thing.
Okay
ఈ మధ్య బ్యాచ్ ఒకటి ఉంటారు, నాకు దేవుడు లేడని అర్థమైపోయింది, నువ్వు తాయెత్తు కట్టుకున్నావు, నువ్వు చెడ్డవాడివి,
ఓకే.
ఎందుకురా అంత మూర్ఖంగా బొట్టు పెట్టుకుంటావు అంటాడు.
అంటే దేవుళ్ళని నమ్మటం ప్రాబ్లమా, తాయెత్తులు కట్టుకోవడం ప్రాబ్లమా, ఏంటి అక్కడ అసలు?
ఇదే మెయిన్ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది. దేవుడిని నమ్మడం ప్రాబ్లం కాదు, తాయెత్తు కట్టుకోవడం ప్రాబ్లం కాదు. నా ముందు నువ్వు తాయెత్తు కట్టుకుంటే నీకేం లాభం వచ్చింది, నాకేం రాలే అనే క్యాల్కులేషన్ is the problem.
Okay
నేను దేవుడిని నమ్మలేదు, ఎగ్జామ్కి వెళ్ళి రాశాను. నువ్వు దేవుడిని నమ్మావు, బొట్టు పెట్టుకున్నావు, ఎగ్జామ్కి వెళ్ళి రాసావు, నువ్వు ఫెయిల్ అయ్యావు, నేను పాస్ అయ్యాను, లేదా నీకు కొంచెమే ఎక్కువ మార్కులు వచ్చా, నాకు బాగానే వచ్చాయి కదా, దానికి దీనికి లింక్ లేదు కాబట్టి దేవుడు నాకేం చేయలేదు కాబట్టి దేవుడు ఎందుకు అని ఎప్పుడైతే బిజినెస్ డీల్ వస్తుందో అప్పుడు దేవుడు అర్థం కాడు.
ఓకే ఓకే
because సైంటిఫిక్గా ఆలోచించి, ఆర్ సైంటిఫిక్ అనకూడదు వాళ్ళని, నాన్ స్పిరిచువలిస్ట్గా ఆలోచించే వాళ్ళకి కారణము, రీజన్, ఇన్ఫరెన్సెస్ కావాలి.
అయితే సరే, నాకు ఇప్పటికిప్పుడు వచ్చిన ఆలోచన ఏంటంటే, నేను రీసెంట్గా మన యూట్యూబ్లో డిజిటల్ మీడియాలో జరుగుతున్న ఒక వార్ చూశాను నేను. మన హిందూ సనాతన ధర్మం మీద, ఇంకా దేవుని నమ్మకుండా బ్యాచ్ మీద.
ఉండే బ్యాచ్ మీద.
ఫర్దర్గా దీని మీద వీడియోస్ చేద్దాం మనం.
యా షూర్ షూర్,
అది ఎవరు ఏంటి అనేది కూడా మనం చేసే వీడియోస్లో క్లియర్గా ఆ వీడియోస్ చూపిస్తూ మనం చేద్దామా?
యా తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
డెఫినెట్గా చేద్దాం. అయితే నాకు ఇక్కడ ఒక ఇదేంటంటే కనుక, మీరు ఎవరి సైడ్ ఉండబోతున్నారు, ఎవరి గురించి చెప్తున్నారు అనేది ఇప్పుడు మీ మాటల్లోనే అర్థమైపోయింది. ఎవరి సైడ్ ఉండరు అని.
నేను పక్కా Hindu, Hindu పక్కా, దేవుణ్ణి నమ్మే పక్కా Hindu with non scientific proof.
Neutral Hindu. Okay, right, okay,
అంటే దేవుణ్ణి నమ్ముతున్నామంటే ప్రూఫ్ ఏంటి అనేది రాంగ్.
wrong, okay
ఆ విషయాన్ని నేను ఎస్టాబ్లిష్ చేస్తాను.
ఓకే
ఎందుకంటే ప్రూఫ్తో దేవుణ్ణి నమ్మలేవు, ప్రూఫ్ లేకుండా science నమ్మలేవు. ఇది ఫుట్బాల్, ఇది క్రికెట్, రెండింటిని కలపలేవు.
ఓకే. లాస్ట్కి మీరు ఇచ్చే కన్క్లూజన్ అదనమాట. సో ఈ టాపిక్ని మేజర్గా తీసుకొని మనం రేపు ఒక అద్భుతమైన వీడియో చేద్దాము.
తప్పకుండా
సో నాకు తెలిసి చాలామందికి అవగాహన వస్తుంది అనుకుంటా మీరు చెప్పే మాటల్ని బట్టి. ఏదైతే సైంటిఫికల్గా ప్రూవ్ ఉందా, మీ దేవుడు ఇది చేశాడా, లేకపోతే కనుక science లో ఇది ప్రూవ్ అయి ఉంది అని ఇలా అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా జ్ఞానోదయం చేద్దాం step by step.
స్టెప్ బై step answer ఇద్దాం తప్పకుండా.
Yeah sure.
Definitely దాని గురించి చాలా మంచిగా we will explain them. వాళ్ళు మారుతారని కూడా కాదు,
ఒకరు మారాలని కాదు, జస్ట్ చలో.
truth will talk.
So మీకు కూడా ఈ వీడియో నాకు తెలిసి ఇవాళ నేను పబ్లిష్ చేయించేస్తాను. ఈ వీడియో వస్తుంది, రాగానే మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నట్టయితే కనుక డెఫినెట్గా కమెంట్ చేయండి. సార్ని ఏదన్నా అడగాలనుకుంటే మీ బదులు నేను అడుగుతాను సార్ని. Wait and watch our video. Thank you sir, thank you so much.
Thank you so much.